क्या अरेंजमेंट है यार का यार।
This is not easy to dance low down like that.
Hi, hi, step.
I love this app.
वाह, ये क्या पैर है।
Mega power star తన పవర్ ఏంటో చూపిస్తున్నాడు. రామ్ చరణ్ పెద్ది సినిమాలో చికిరి సాంగ్ ఇప్పటికీ ఒక్కసారైనా వినే ఉంటారు. Ar Rahman music and Ram Charan signature స్టెప్స్తో వచ్చిన ఈ పాట ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం. వచ్చిన రోజు నుంచి ఈ పాట Trending అవుతూనే ఉంది. రికార్డులు బద్దలు కొడుతూనే ఉంది. నిజం చెప్పాలంటే ఒక్కరోజు కాదు, ఒక వారం కాదు, కేవలం కొన్ని రోజుల్లోనే చికిరి పాట డిజిటల్ ప్లాట్ఫామ్లో సాధించిన వ్యూస్ ఎంతో తెలుసా? ఏకంగా సిక్స్టీ మిలియన్స్, అంటే ఆరు కోట్లు. అటు హిందీ, తమిళ్లో కూడా ఈ పాటకి మంచి అప్లాజ్ వస్తుంది. All around the worlds reels చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యాన్స్ అంతా కలిసి ఈ పాటని సూపర్ డూపర్ హిట్ చేశారు. పెద్ది ఫీవర్ స్టార్ట్ అయింది. ఇంకెందుకు ఆలస్యం? ఈ పాట మీకెలా అనిపించింది? కామెంట్ చేయండి. Like, share, subscribe.